హలో అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో, తిరిగి మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా, అండ్ మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, మళ్ళీ మీకు రీయూనియన్ అవుతుందా లేదా అన్నది చూద్దామండి. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి, మనీ పే చేయాలి. అలాగే ఎవరికైనా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు మన రీడింగ్లోకి వెళ్ళిపోదాం. సో ఎస్పెషల్లీ ఎవరైతే సెపరేషన్ నో కాంటాక్ట్లో ఉంటారో వాళ్ళ కోసం ఈ రీడింగ్. ఒకవేళ మీరు సెపరేషన్లో లేరు అన్నా మీకు రీడింగ్ రెజనేట్ అయితే చూడొచ్చు. సో ఫస్ట్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఇంటెన్షన్స్ ఏంటి, అసలు మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా అని, అలాగే మీ ఫీలింగ్స్ కూడా చూద్దాం. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ ఇంటెన్షన్స్ and me person present energy, king of swords. Yeah, మిమ్మల్ని 100% మిస్ అవుతున్నారండి, అదైతే ష్యూర్. బట్ ఇక్కడ మీ person present energy king of swords అంటే తను చాలా స్ట్రబన్గా ఉంటారు, మొండిగా, అండ్ పైకి తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడం తెలియదు, బట్ లోపల చాలా ఫీలింగ్స్ ఉంటాయి బయట, బట్ బయటకి ఎక్స్ప్రెస్ చేయరు. ఇప్పుడు రైట్ now కూడా తను అదే ఎనర్జీలో ఉన్నారు, కింగ్ ఆఫ్ సోర్డ్స్. తను మిమ్మల్ని మిస్ అవుతున్నా, ఒంటరిగా కూర్చుని మీ గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నా, బట్ యాక్షన్ తీసుకుంటారు లేదన్న చూద్దాం. బట్ రైట్ now తను ఫీలింగ్స్ని అయితే ఎక్స్ప్రెస్ చేసి పొజిషన్లో అయితే లేరు. బట్ రైట్ now తను రీకన్సిలేషన్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. తన current feelings hanged man, ace of wands and five of pentacles. 100% మిమ్మల్ని మిస్ అవుతున్నారు, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. అండ్ మీ గురించే తనకి 24/7 ఆలోచనలు వస్తున్నాయి, అందుకే స్టక్ ఎనర్జీ ఇక్కడ హ్యాంగ్డ్ మ్యాన్. సో తను మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు, అలాగనే మీతో రీకన్సిలియేషన్ అవ్వడం లేదు. సో ఈ పొజిషన్ అనేది మీ పర్సన్కి చాలా కష్టంగా ఉంది. And ace of wands, so ఖచ్చితంగా న్యూ బిగినింగ్ గురించి థాట్స్ అయితే మీ పర్సన్కి వస్తున్నాయి. రీకన్సిలియేషన్ అయితే బాగుంటుంది. సో ఎన్నాళ్ళు ఇలా ఈ సెపరేషన్లో ఉండాలి, ఈ థాట్స్ అయితే ఉన్నాయి ఖచ్చితంగా మీ పర్సన్కి. And me person intentions five of cups, six of pentacles and three of swords.
సో చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. అంటే మిస్సింగ్ అంటే మామూలు మిస్సింగ్ కాదు, 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు. ఒక రూమ్లో కూర్చోవడం, ఏడవడం, లేదా వర్క్ ప్లేస్లో ఉన్నా సరే చాలా మూడీగా ఉండడం, ఎక్కువ మీ గురించి ఆలోచించడం, చాలా సఫరింగ్లో ఉన్నారు. ఏదైతే పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిందో దాని గురించే ఇంకా ఆలోచిస్తూ ఉన్నారు, because 5 of Cups. So దీనికి సొల్యూషన్ ఏంటి, ఎలా రీకన్సిలేషన్ అవుతుంది అనే దానికన్నా మీరు దూరంగా ఉన్నారు, మీ ఇద్దరు సెపరేషన్లో ఉన్నారు అనే థాట్కే తను ఎక్కువగా వాల్యూ ఇస్తున్నారు. సో ఇది నా వల్ల అవ్వడం లేదు అని చెప్పి చాలా చాలా బాధపడుతున్నారు. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే మిమ్మల్ని నిజంగా ట్రూగా మిస్ అవుతున్నారండి. ఎందుకంటే 5 of Pentacles, Hanged Man, 5 of Swords, 3 of Swords, sorry 5 of Cups, 3 of Swords. So ఖచ్చితంగా హెవీ హెవీ మిస్సింగ్ ఎనర్జీ ఉంది ఇక్కడ. అండ్ ఇక్కడ 6 ఆఫ్ పెంటికల్స్. మీ ఇద్దరి మధ్య సెపరేషన్ ఎందువల్ల వచ్చి ఉండొచ్చు అంటే మీ పర్సన్ ఏమని ఆలోచిస్తున్నారంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. మీరే ఇద్దరు ఇక్కడ మీరు ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టుండొచ్చు, మీ పర్సన్ తక్కువగా పెట్టుండొచ్చు, లేదా మీ పర్సన్ ఎఫర్ట్స్ ఎక్కువగా పెట్టుండొచ్చు, లేదా మీరు తక్కువ పెట్టుండొచ్చు. దానివల్ల ఇప్పుడు మేము సెపరేషన్లో ఉన్నాము, రిలేషన్షిప్కి ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. సో ఖచ్చితంగా ఒక పర్సన్ గ్రాంటెడ్గా తీసుకున్నారు ఇంకో పర్సన్ని, అందుకే రైట్ నో మీరు ఇద్దరు ఇప్పుడు సెపరేషన్లో ఉన్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్, చాలా ఎర్త్ ఎనర్జీ అయితే ఉంది. Are Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. మీరు ఎలా ఫీల్ అవుతున్నారో చూద్దాం. మీ కరెంట్ ఫీలింగ్స్ అండ్ మీ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. యా, మీరు కూడా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. 8 of Swords and 10 of Swords. మీ ఇద్దరి మధ్య ఏదైతే సెపరేషన్ జరిగిందో అది పెయిన్ఫుల్ ఎండింగ్. సో మీరు దీని అయితే మర్చిపోలేకపోతున్నారు, కానీ దీన్ని మర్చిపోవడానికి అయితే ట్రై చేస్తున్నారు మీరు. లైక్ మీ ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయడం, లేదా స్పిరిచువల్గా గుడులకు వెళ్ళడం, లేదా మీరు ఏ రిలీజన్ అయితే దాంట్లో పార్టిసిపేట్ చేయడం, Because ఈ పెయిన్ నుంచి బయటికి రావాలని అయితే మీరు అనుకుంటున్నారు. అందుకే ఇక్కడ మీరు మీ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ మీ ఎనర్జీ కూడా ఎంపరర్. మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే మీ పర్సన్ స్టబన్ అని మీకు తెలుసు, but at the same time మీరు కూడా స్టబన్. సో మీ ఇద్దరికీ తెలుసు మీ ఇద్దరు చాలా మొండి వాళ్ళు అని. బట్ మీరు ఇక్కడ ఏం చేస్తున్నారంటే కొంచెం మీరు మైండ్ డైవర్ట్ కోసం మీ ఫ్రెండ్స్తో కానీ లేదా మీకు ఇష్టమైన వ్యక్తులతో టైం స్పెండ్ చేయడం అయితే జరుగుతుంది. And 10 of swords, 8 of swords and 9 of cups. But మీకు ఈ రిలేషన్షిప్ కావాలి. బట్ రైట్ now ఇక్కడ ఎస్ న్యూ బిగినింగ్ అయితే కోరుకుంటున్నారు. బట్ దానికంటే ఎక్కువగా మీరు మీ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి, మిమ్మల్ని మీరు ప్రయారిటీగా ఉంచుకోవాలని అయితే అనుకుంటున్నారు, which is very good. ఎందుకంటే మనల్ని మనం ఎలా చూసుకుంటామో ఎదుటి వ్యక్తులు కూడా మనల్ని మనం అలాగే ట్రీట్ చేస్తారు. సో ఎప్పుడు మనల్ని ఎదుటి వ్యక్తి కోసం మనల్ని మనం తక్కువగా చూసుకోకూడదు. అండ్ the pool ఖచ్చితంగా మీకు ఈ రిలేషన్షిప్ కావాలని అయితే ఉంది 100%. బట్ మీరు ఇక్కడ స్ట్రబన్గానే ఉన్నారు. బట్ స్టక్ అయ్యి ఇద్దరు స్టక్ ఎనర్జీ. ఇక్కడ మీ పర్సన్కి హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చింది, ఇక్కడ మీకు 8 ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. అండ్ 10 ఆఫ్ సోర్డ్స్ కూడా very very painful situation. So almost ఇద్దరు ఎనర్జీస్ మిర్రర్ అవుతున్నాయి ఇక్కడ. సెపరేషన్లో ఇద్దరు ఇద్దరు ఒకరినొకరు చాలా చాలా మిస్ అవుతున్నారు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, air sign, or Pisces, Cancer, Scorpio అయి ఉండొచ్చు, వాటర్ సైన్. ఇక్కడ taurus ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా చూద్దాం. మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలనుకుంటున్నారా, వస్తారా? రావాలి అని అంటే యాక్షన్ తీసుకోవాలి, చూద్దాం. మీ పర్సన్ యాక్షన్ తీసుకోవడానికి అయితే మాత్రం ఆలోచిస్తున్నారండి ఇక్కడ. Because 7 of cups, 5 of wands and queen of cups. తను ఖచ్చితంగా ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు. బట్ ఇక్కడ ఇమీడియట్ యాక్షన్ అయితే కనిపించడం లేదు. తను ఇంకా కన్ఫ్యూజన్ మోడ్లో ఉన్నారు, యాక్షన్ తీసుకోవాలా వద్దని. అండ్ 5 ఆఫ్ వాండ్స్, తనలో తనకి క్వశ్చన్స్, ఆన్సర్స్, సో తనకు ఒక క్లారిటీ అయితే లేదు రైట్ now. But మిమ్మల్ని స్పై చేస్తున్నారు ఆన్లైన్లో, మీరు ఏం చేస్తున్నారు ఏంటి, లేదా మీరు ఒకే ఏరియాలో ఉన్నట్టయితే ఖచ్చితంగా మిమ్మల్ని ఫాలో అప్ చేయడం, మీరు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి, మీరు ఎలా ఉన్నారు ఏంటి, ఇవన్నీ తెలుసుకోవడం లాంటివి అయితే జరుగుతుంది. బట్ ఇక్కడ ఇమీడియట్ యాక్షన్ లేదు. ఒకసారి 7 ఆఫ్ కప్స్ని అండ్ 5 ఆఫ్ వాండ్స్ని క్లారిఫై చేద్దాం.
సో కమ్యూనికేషన్ చేయాలని ఉంది మీ పర్సన్కి, యాక్షన్ తీసుకోవాలని ఉంది. But again over thinking, moon card. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces వాటర్ సైన్ అయి ఉండొచ్చు, మీనరాశి. సో ఖచ్చితంగా ఇక్కడ మీ పర్సన్ ఇమీడియట్ యాక్షన్ అయితే లేదండి. సో ఇక్కడ రీకన్సిలియేషన్ అవుతుందా లేదని మనం చూద్దాం. బట్ ఇక్కడ మీ పర్సన్ యాక్షన్ అయితే తన సైడ్ నుంచి అయితే 100% లేదు, టు బి హానెస్ట్. అసలు మీ ఇద్దరికి రీయూనియన్ అవుతుందా లేదని చూద్దాం. The Tower, Four of Swords and the Sun. So ఇద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో హీల్ అవ్వడానికి అయితే ట్రై చేస్తున్నారు ఇక్కడ. బట్ ఇద్దరికి రీకన్సిలియేషన్ కావాలి. బట్ మీ ఇద్దరి మధ్య ఉన్న ఫౌండేషన్ అనేది చాలా వీక్గా ఉంది ఇక్కడ. సో ఒకసారి క్లారిఫై చేద్దాం. నాకైతే రీకన్సిలియేషన్ ఇప్పటి వరకు అయితే కనిపించలేదు, బట్ చూద్దాం, ఇంకా క్లారిఫికేషన్ కార్డ్స్ ఉన్నాయి కాబట్టి. యా, సో మీ ఇద్దరు నియర్ ఫ్యూచర్లో అయితే థింగ్స్ అనేవి మూవ్ అవ్వడానికి ఛాన్స్ ఉన్నాయి. బట్ దానికి చాలా టైం పడుతుంది. నైట్ ఆఫ్ పెంటికల్స్, ఇది 100% రీకన్సిలియేషన్ అని కూడా చెప్పలేము. బట్ ఒక అప్గ్రేడ్ అయితే ఉంటుంది రిలేషన్షిప్ వైజ్. ఎవరైతే మ్యారీడో ఖచ్చితంగా మ్యారీడ్ అయిన పీపుల్కి అయితే ఇక్కడ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్తో ఖచ్చితంగా రీకన్సిలియేషన్ అయితే కనిపిస్తుంది. బట్ ఎవరైతే అన్మ్యారీడో సో కొంచెం టైం పడుతుంది. బట్ మీకు కమ్యూనికేషన్ వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ రీకన్సిలియేషన్ అని నేను చెప్పలేను కానీ బట్ కమ్యూనికేషన్ వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. అండ్ ఈ గ్యాప్లో మీ ఇద్దరు ట్రాన్స్ఫర్మేషన్ అయ్యే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. డెత్ కార్డ్, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Scorpio వాటర్ సైన్ అయ్యి ఉండొచ్చు. అండ్ ఇక్కడ చాలా వరకు మీరు కానీ మీ పర్సన్ కానీ leo సింహరాశి అయ్యి ఉండొచ్చు. And Capricorn, Virgo, Taurus earth sign అయ్యి ఉండొచ్చు. చాలా ఎర్త్ ఎనర్జీ ఉంది ఇక్కడ. సో ఎవరైతే అన్మ్యారీడో మీ పర్సన్ దగ్గర నుంచి మీకైతే కమ్యూనికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ ఎవరైతే ఆల్రెడీ మ్యారీడో, మ్యారీడ్ అయిన వాళ్ళకి ఇక్కడ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్తో ఖచ్చితంగా రీకన్సిలేషన్ అయ్యే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్గా యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది? Four of Cups. Okay okay, cards తీయకుండానే పడిపోతున్నాయి. Okay, Four of Cups, Page of Swords and the Devil. So ఇక్కడ మీరు సెపరేషన్లో ఉన్నారు మీ పర్సన్తో. బట్ 24 గంటలు మీ పర్సన్ మిస్ అవుతూ, మీరు తన మీద స్పై చేస్తూ, తన గురించి అబ్సెసివ్గా థింక్ చేస్తే మీకు అది మెంటల్గా చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. సో అలా చేయొద్దని ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. మీ మీద మీరు ఫోకస్ చేయండి. క్వీన్ ఆఫ్ వాండ్స్, మీ హెల్త్ గురించి, మీ కెరియర్ గురించి మీరు ఫోకస్డ్గా ఉండండి. అండ్ ఏస్ ఆఫ్ సోర్స్, మీకు ఒక క్లారిటీ అయితే ఉండాలి లైఫ్లో. ఓకే, ఈ రిలేషన్షిప్ కావాలి, బట్ 24/7 మీకున్న ఆపర్చునిటీస్ని కూడా మీరు లెక్క చేయకుండా, మీకు career wise and relationship wise కూడా వేరే ఆప్షన్స్ ఉన్నాయి, బట్ మీరు వాటి గురించి పట్టించుకోకుండా తిన గురించి ఆలోచిస్తూ ఉన్నారు, స్పై చేస్తూ ఉన్నారు అండ్ అబ్సెసివ్గా థింక్ చేస్తూ ఉన్నారు. సో ఇలా అబ్సెషన్గా ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా మెంటల్ బ్యాలెన్స్ తప్పే అవకాశం ఉంటుంది. సో మీ గురించి మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలని అయితే యూనివర్స్ చెప్తుంది ఇక్కడ. Okay, so energy oracle messages చూద్దాం. విక్టరీ. సో ఎవరైతే కెరియర్లో చాలా రోజుల నుంచి కన్సిస్టెంట్ హార్డ్ వర్క్ చేస్తూ బట్ సక్సెస్ రావట్లేదు అనుకుంటారో వెరీ సూన్ మీకైతే సక్సెస్ రాబోతుంది. And angel of balance. So మీరు మీ ఎమోషన్స్ కానీ మీ ఫీలింగ్స్ కానీ అన్నీ బ్యాలెన్స్డ్గా ఉండాలి. మీ వర్క్ లైఫ్ని, హోమ్ లైఫ్ని కూడా బ్యాలెన్స్డ్గా ఉంచుకోండి. అండ్ మీ ఏంజల్స్ మీ వెనకాలే ఉన్నారు. And under the deck action. So మీరు ఏదైనా ఒకటి సాధించాలి, ఏదైనా ఒకటి చేయాలి అనుకుంటే మీరు ఆలోచిస్తూనే టైం వేస్ట్ చేయకండి, యాక్షన్ తీసుకోండి అని అర్థం. Meditate and contemplate. So meditation చేయండి. Have faith in your dreams. So మీరు ఏమైతే డ్రీమ్స్, మీ కెరియర్ గురించి కానీ రిలేషన్షిప్ గురించి కానీ మీకు డ్రీమ్స్ ఉన్నాయో ముందు వాటిని నమ్మండి, మిమ్మల్ని మీరు నమ్మండి. అండ్ ఆ డ్రీమ్స్కి సంబంధించి ప్రాక్టికల్ ప్లాన్ కూడా ఉండాలి. ఆ ప్లాన్ని సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేస్తే మీ గోల్స్ని, మీ డ్రీమ్స్ని మీరు రీచ్ అవుతారు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్కి మనీ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలంటే 100% వర్క్ అవుతాయి, అప్రోచ్ అవ్వచ్చు. And 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.